కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిడుముసలి గ్రామం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు నన్ను నిలబెట్టాడని ప్రజలందరికీ తెలిసిన విషయమే. ప్రచారంలో ప్రజలతో పాల్పంచుకుంటూ ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించుకోవాలని ప్రచారం కొనసాగించారు. ప్రచారంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మనందరిదని, వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని ప్రజలందరూ ప్రశాంతమ్మే కావాలంటూ కోరుకుంటున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి వల్ల దగ్గర పెట్టుకొని మాట్లాడాలని, వెన్నుపోటు పొడవడం మీకు తెలుసు, మాకు తెలియదని, తెలుగుదేశం ప్రభుత్వంలోని మినిస్టర్గా ఉన్నామని మర్చిపోయి మాట్లాడుతున్నామని, ప్రజలే నీకు సమాధానం చెప్తారని గుర్తుపెట్టుకోమని, వాడైపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని ప్రజలందరూ నిన్ను ఎందుకు వద్దనుకుంటున్నారో ఇంట్లో కూర్చొని ఆలోచించుకో ప్రశాంతి రెడ్డి మాట్లాడారు. నాయకులు సుధాకర్ రెడ్డి, మధురెడ్డి, వీరేంద్ర నాయుడు, చంచల్ కిషోర్ బాబు, సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
సైడ్ పెట్టుకోరా, బస్సు వెళ్తుంది వెనకాల.
సైడ్ పెట్టు.
ముసలి గ్రామ సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ ఇంత ఘన స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. వచ్చిన వాళ్ళు మాత్రం అందరూ డబ్బులు అమ్ముడుపోయినట్టు మాట్లాడుతున్నాడు, అది చాలా తప్పు. లేదంటే వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నాడు. ఏంటి వెన్నుపోటు? ఈయన ఎన్నిసార్లు పార్టీలు మారాడు? ఏ తెలుగుదేశం పార్టీలో గెలిచిన 9 రోజులకి కాంగ్రెస్ పార్టీలోకి కలిపాడు. ఈయన మళ్ళీ వెన్నుపోట్ల గురించి మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు మినిస్టర్ ఏ పార్టీలో అనుభవించావు? తెలుగుదేశం పార్టీలో, ఈ పార్టీలో కాదు. ఎన్నిసార్లు పార్టీలు మారావో, లక్ష్మీ పార్వతి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, రామారావు గారి దగ్గర ఎన్నిసార్లు ఉన్నావో, తిరిగి రాజశేఖర రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్టొచ్చావో, ఒకసారి వెనక్కి తిరిగి నీ గతంలోకి వెళ్ళు. అప్పుడైనా నీకు గుర్తొస్తుందేమో నువ్వేం చేసిందో. కాబట్టి మాట్లాడితే వెళ్ళిపోయిన నాయకుల్ని వెన్నుపోటుదారులని, లేదంటే డబ్బులకు అమ్ముడు పోయారని నీ ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడొద్దని చెప్పి మరోసారి నీకు హెచ్చరిస్తున్నాను నేను. కాబట్టి నీకు చేతనైతే ఎందుకు వెళ్ళిపోయారంటే నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు న్యాయం చేయట్లేదు. నువ్వు ఈ ఊరికొచ్చావు, నీకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిపించారు, గెలిచారు, వాళ్ళు అడిగిన పనులు నువ్వు చేయలేదు. వాళ్ళు ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? వాళ్ళు సమాధానం చెప్పలేక వెనకాలకు వస్తున్నారు వాళ్ళు. మా దగ్గర అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకంతో ఆయన శ్రీమతి అయిన నేను అదే నమ్మకం వాళ్ళకి ఇస్తానని చెప్పి మా ఇద్దరితో కలిసి నడుస్తున్నారు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఒకసారి ఆలోచించు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళిపోతే వాళ్ళని తిట్టడం కాదు, ఎందుకు వెళ్ళిపోయారు అని కూర్చొని ఇప్పుడే వద్దులే, నువ్వు సరిగ్గా ఇంట్లో కూర్చొని ఆలోచించు. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఎందుకు ఈ నాయకులందరూ వెళ్ళిపోయారు, నేనేం చేశాను, నేనేం అన్యాయం చేస్తే నన్ను ప్రజలు ఓడించారు అని చెప్పి ఆలోచించుకో. నువ్వు చేసింది నీకు గుర్తు చేసుకోవడానికి నీకు తిరిగి 5 సంవత్సరాలు కూడా సరిపోదు, అన్ని పాపాలు చేసావు నువ్వు ఈ 5 సంవత్సరాల్లో. కాబట్టి ప్రజలారా మీకు అందరికీ చెప్తున్నాను, నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా సామాన్య కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గర రావచ్చు. నా తలుపులు మీకోసం ఎప్పుడు తీసే ఉంటాయి. మీ ప్రతి